చూడండి, Amethi, Raebareli ఈ రెండు చోట్ల కూడా సోనియా ఫ్యామిలీ దూరం అనే వార్తలు వస్తున్నాయి. నిన్న ఒక వార్త మనం న్యూస్గా పెట్టాం. ఏంటి అంటే రాహుల్ గాంధీ Amethi నుంచి పోటీ చేస్తున్నారు రెండు చోట్ల, అటు వైనాడ్ ఇటు Amethi అని అనుకున్నాం. కానీ సోనియా గాంధీ కుటుంబం ఈ రెండు స్థానాలకు దూరంగా ఉండాలనే డిసైడ్ చేస్తున్నారు అనుకుంటున్నారంట. ఇప్పటిదాకా క్లారిటీ లేదు. చూడండి, వారికి కంచుకోటలుగా ఉన్నటువంటి స్థానాల నుంచి పోటీ చేయడానికే ఇంత మీమాంసలో ఉంటే మరి వీళ్ళు అధికారంలోకి వచ్చేసి ప్రజలను, అంటే నూట నలభై కోట్ల ప్రజలను ఇంకెంత మీమాంసలో పాలిస్తారో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే రాజకీయ చాణక్యాన్నే ప్రదర్శించలేని వాళ్ళు, అబద్ధాల మీద ప్రచారాలు చేసుకుంటూ మనుగడ సాగిస్తున్న వాళ్ళు ఏ విధంగా భారతదేశాన్ని సంరక్షించేస్తారు ఆలోచించండి. నాడు బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టాలు చేసుకున్నారు అంటే వాళ్ళు చేసే క్రైమ్ యాక్టివిటీస్ని తప్పించుకోవడానికి వీలుగా సులువుగా ఉండేలాగా ఆ చట్టాలు ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ మన దేశంలో బడాబాబులు తప్పులు చేస్తున్న లిటిగేషన్స్ ద్వారా, బెయిల్స్ ద్వారా దశాబ్దాల పాటు ఆ యొక్క కేసులు నడిపిస్తూ నడిపిస్తూ పబ్బం గడిపేస్తూ ఉన్నారు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా అంతకు మించి ఎక్కువగా ఏమీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ మూలకర్త ఎవరు? హ్యూమ్ కాదా? హ్యూమ్ అంటే ఎవడు? బ్రిటిష్ వాడు కాదా? కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఒక బ్రిటిష్ వాడి ఆలోచన నుంచి. మరి ఆ భావజాలం, ఆ సిద్ధాంతం కాలానుగుణంగా మారాలి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాతైనా. నాటి నెహ్రూ నుంచి నేటు రాహుల్ గాంధీ వరకు ఒక్కరైనా ఈ భారతదేశం పట్ల సముచితముగా మాట్లాడారా? ఈ సంస్కృతి సంప్రదాయాల పట్ల కాస్తైనా విచక్షణ, విజ్ఞత, సభా మర్యాద లాంటివి పాటించారా? లేనే లేదు. చూపించండి ఎక్కడ పాటించారు. ఎంతసేపు ఈ ఈ నాన్సెన్స్ తప్ప, వీళ్ళు చేసేది నాన్సెన్స్, మళ్ళీ తీసుకుని బురద జల్లేస్తారు వేరే పార్టీ మీద. ఈరోజు ప్రధానమంత్రి కంటే, నరేంద్ర మోదీ కంటే గొప్ప వ్యక్తి లేరెవ్వరు అని లేదు పరిస్థితి. రాహుల్ గాంధీ లేకపోతే ఇతరత్ర ఇండి కూటమిలో ఉన్నటువంటి నేతలతో కంపేర్ చేసుకుంటే ప్రధానమంత్రి ప్రధా నరేంద్ర మోదీ గొప్ప వ్యక్తి. సో నరేంద్ర మోదీకి ధీటుగా ఒక వ్యక్తిని ఇటువైపు నిలబడలేకపోతున్నారు. ఈ డైనాసిటీ పాలిటిక్స్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఈ వారసత్వ రాజకీయాలు, ఈ కుటుంబ ప్రేమ, ఈ కబంధ హస్తాల నుంచి బయటకు రాలేరు. ఏం కాంగ్రెస్ పార్టీ ఒక మంచి లీడర్ని, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తొక్కే తొక్కవేయబడ్డ లీడర్స్లో ఒక్కరిని, ఒక యువకుడిని తీసుకొచ్చి మోదీకి అపోనెంట్గా నిలబడితే ఎలా ఉంటుంది? మస్తుంటుంది రాజకీయం, తగ్గా ఫార్ ఉంటుంది. ప్రజలు కూడా డిసైడ్ అవుతారు క్లారిటీగా. కానీ అట్లాంటి పరిస్థితులకి అవకాశం ఇవ్వట్లే. మోదీ గెలుపునకు మార్గం సులభతరం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళే. చూడండి, ఇది చాలా ఈ ఎంత షేమ్ఫుల్ థింగ్ ఇది. Amethi, రాయ్బరేలీ నుంచి సోనియా ఫ్యామిలీ దూరం అంట. ఇంకేం మాట్లాడతాం దీని గురించి?